ఖమ్మం నుంచి కూసుమంచి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో 8 నుండి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థినులకు సైకిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజల కోరిక మేరకు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేశామని, రాష్ట్ర ప్రభుత్వం విద్య వైద్యానికి పెద్దపీట వేసిందని మంత్రి పొంగులేటి అన్నారు. ఎన్ని వేల కోట్లు ఖర్చైనా వైద్యం విషయంలో వెనుకడుగు వేసేది లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ప్రజల కోరిక మేరకు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీని ఏర్పాటు చేయాలని చిరకాలం నుంచి ఈ ప్రాంత ప్రజల కోరికలాగానే మిగిలిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి 6 నెలల్లోనే ఈ కాలేజీని ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ ప్రజల యొక్క అవసరాల గురించి అడగటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా యాక్సెప్ట్ చేసి ఈ కాలేజీ ఇచ్చినందుకు ఈ నియోజకవర్గ పక్షాన ఈ శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను. సరిదిద్దే దాంట్లో భాగంగా మొదట పెడితే ఆ పనులు చేయటమే కాకుండా వారికి చాలా వరకు ఇప్పటికే పేమెంట్ కూడా ఇచ్చాం.